Okay.
Eethupalli Gurunatharao, Andhrakesari Prakasam panel తరఫు నుంచి నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను. వైస్ ప్రెసిడెంట్గా are Nitin Raju Reddy గారు మా ప్యానల్ నుంచి పోటీ చేస్తున్నారు. సెక్రటరీగా కోడూరి రాధాకృష్ణ గారు, జాయింట్ సెక్రటరీగా బంటుపల్లి లక్ష్మీరాజు గారు, ట్రెజరర్గా దేవతు రాజా నాగేశ్వరరావు గారు, ఉన్నవ శేషుబాబు గారు ఈసీ మెంబర్గా, కరేటి కిరణ్ గారు ఈసీ మెంబర్గా, దనిశెట్టి రాము గారు, చెక్క రామకృష్ణారావు గారు, యామల బాలకృష్ణ గారు, మన జల్లిపల్లి పూర్ణచంద్రరావు గారు ఈసీ మెంబర్స్గా పోటీ చేస్తున్నారు. రేపు మార్చి 9న జరగబో సివిఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ ఎలక్షన్స్లో ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు ప్యానల్ తరఫున మేము పోటీ చేస్తున్నాం కాబట్టి గౌరవ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి అత్యధికమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. కొప్పరపు వెంకన్న నిలయం సివిఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ గతంలో 1891 ప్రాంతంలో స్థాపించబడి నేటికి 13 దశాబ్దాలు పైబడి 134 సంవత్సరాలు చరిత్ర కలిగిన సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందుతూ వస్తున్నది. కాబట్టి మా ప్యానల్ కానీ గెలిపించాడితే ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నవి. క్లబ్బు ప్రస్తుత ఆర్థిక పరిస్థితి అంతగా లేనందున మేము అందుకు మొదటిగా ఎంతో కృషి చేయడం జరుగుతుంది. క్లబ్బుకు ఆర్థిక వనరుగా ఉన్న షాపులు ఈ మధ్య రోడ్డు విస్తరణలో దాదాపుగా డెమాలిష్ అయిపోయి కొంచెం ఇబ్బంది జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మన జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ పాలక మండలి వారు అందరినీ కలుపుకొని కూడా మేము వారి సహకారంతో క్లబ్బు ఆర్థిక పరిస్థితిని మళ్ళా షాపులన్నీ కూడా సర్వే చేయించి మళ్ళా షాపులు చిన్న చిన్న షాపులైనా కానీ పునర్నిర్మాణం చేసి మళ్ళీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేదానికి మేము ఎంతో కృషి చేస్తాం. అలానే క్లబ్బులో ప్రాంగణం, కళా ప్రాంగణం ఉంది, గంజాం శేషగిరిరావు గారికి సంబంధించింది. ఆ ప్రాంగణాన్ని కూడా 2 దశల్లో భారీగా నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. క్లబ్బు పరిస్థితుల్లో ఫండ్స్ ఎక్కువ లేనందున బయట ప్రముఖుల నుంచి కానీ గౌరవ సభ్యుల్లో నుంచి కొంత దాతల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయాలని చెప్పేసి గట్టి పట్టుదలతో ఉన్నాము. మెయిన్ గేట్ కూడా ఆధునికీకరించడం, మన షటిల్ కోర్టు వుడెన్ కోర్టు మించి సింథటిక్ కోర్టుగా బిల్డింగ్ పెయింట్స్ కానీ అన్నీ కూడా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. క్యారమ్స్ రూమ్ కానీ జిమ్ కానీ అన్నీ కూడా టాయిలెట్స్ అన్నీ అధునాతన సౌకర్యాలతోటి చేయాలని చెప్పేసి ఇప్పటికే దాతల్ని కొంతమందిని మాట తీసుకోవడం కూడా జరిగింది. మమ్మల్ని మా ప్యానల్ని గెలిపించినట్లయితే మేము అత్యధిక సమయం సంస్థనందు కేటాయించి సంస్థ అభివృద్ధికి నిరంతరం పాటుపడతామని చెప్పేసి కూడా మనం చేస్తున్నాం. నేను గతంలో కార్యదర్శిగా, ఎన్నికల అధికారిగా, ప్రత్యేక అధికారిగా అనేక పదవి బాధ్యతలు కూడా ఈ సంస్థనందు నిర్వహించడం నాకు ఎంతో అనుభవం ఉంది. కాబట్టి గతంలో ఎంపీ గారి నిధులతో వాటర్ ప్లాంట్ కానీ, ఫ్లోరింగ్ ప్రాంగణంలో నిర్మాణం కానీ అన్నీ మేము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం, ఇంకా ముందు ముందు కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి మేము ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నాం. కాబట్టి గౌరవ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. కళా ప్రాంగణంలో ఒక పెద్ద స్క్రీన్ కూడా, బిగ్ స్క్రీన్ ఏర్పాటు చేసి సంగీత విభావాన్ని నిత్యం అందరికీ వినోదభరితంగా ఉండేలాగా చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నాం. క్లబ్కి బైలా అనేది అనేక దశాబ్దాల నుంచి ఈ రోజు వరకు కూడా క్లబ్ రిజిస్ట్రేషన్ కానీ బైలా కానీ లేదు. ఇవన్నీ ఆంతరంగ విషయాలైనా బయటకు చెప్పకూడదైనా కానీ ఉన్న పరిస్థితులు ఒక సొసైటీ అనేది మెంబర్ సభ్యులతో పాటు మొత్తం సంఘానికి సంబంధించింది సొసైటీ అనేది. ఈ సంఘం, ఈ సొసైటీ మీద ప్రతి ఒక్క ప్రజలకు కూడా హక్కు, ఎంతో కొంత బాధ్యత ఉంటుంది. కాబట్టి అందరికీ తెలియపరచాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. గెలిచిన మరుక్షణం మొదటిగా క్లబ్బు బైలా కూడా రిజిస్టర్ చేసి ఆ బైలాని ప్రకారం కూడా అన్నీ జరిగేటట్టుగా కూడా బైలా నిబంధన నియమావళికి ఎవరైనా సరే బద్దులై ఉండేటట్లుగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా మేము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి గౌరవ సభ్యులందరూ మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించవలసిందిగా మరొకసారి విన్నవిస్తూ ప్రతి ఒక్కరు కూడా 9వ తేదీన ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల లోపు ఓటు హక్కును వినియోగించవలసిందిగా కోరుచున్నాము. పోలీసు వారి బందోబస్తు కూడా ఎన్నికల అధికారి ద్వారా మేము అడగటం జరిగింది. పోలీసు బందోబస్తుగా కూడా భారీగా ఉంటుంది. అన్నీ కూడా శాంతి భద్రతలు బాగుంటాయి. శాంతియుత వాతావరణంలో ఎన్నికలు బ్రహ్మాండంగా జరుగుతాయి. అందుకు సంబంధించి ఎన్నికలకు సంబంధించి అన్ని సౌకర్యాలు కూడా మెంబర్స్కి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గౌరవ సభ్యులందరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుచూ వచ్చేటప్పుడు ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకవేళ ఆధార్ లేకపోతే ఎనీ ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మధ్యాహ్నం 4 గంటల నుంచి 10 గంటలలోపు కౌంటింగ్ ప్రక్రియ కూడా పూర్తవుతుందని తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు నితిన్ రాజిరెడ్డి. ప్రకాశం ప్యానెల్ తరపున సివియన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్లో జరుగుతున్న ఎన్నికల్లో నేను వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను.
మా ప్యానెల్కి సంబంధించిన మేనిఫెస్టో ఏదైతే ఉందో మేము చెప్పిన ప్రకారం మొదటి వారం నుంచే మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేస్తాము. అంటే ఏదైతే ముఖ్యమైన విషయాలు ఉన్నాయో ఆల్రెడీ మా ప్యానెల్ తరఫున కంటెస్ట్ చేస్తున్న గురునాథం గారు చెప్పారు. అందులో ఎటువంటి రాజీ లేదు. దానికి తగ్గ ప్రణాళిక కూడా మేము ఆల్రెడీ వేసుకున్నాము. 2 సంవత్సరాల లోపల మేము చెప్పిన హామీలన్నీ కూడా కంప్లీట్ చేస్తాము. ఫస్టు గేట్తో మొదలుపెట్టి షటిల్ కోర్ట్ ప్రాంగణం అయితే మేము ఆల్రెడీ షటిల్ ప్లేయర్స్, మేము అంతా షటిల్ ఆడే బ్యాచ్ కూడా హామీ ఇచ్చున్నాము. ఆ జిమ్ రూమ్ కానివ్వండి, క్యారమ్స్ రూమ్ కానివ్వండి, ఫస్ట్ 1 ఇయర్లో అన్నీ కంప్లీట్ చేస్తాము. అలాగే సార్ చెప్పిన ప్రకారం కళా ప్రాంగణం 2 స్టెప్స్లో కంప్లీట్ చేస్తాము. ఇంకేదైనా కూడా సలహాలు సూచనలు ఉన్నా కూడా సభ్యులు ఎప్పుడైనా మా దగ్గర ఫ్రీగా రావచ్చు, మాట్లాడచ్చు. మా ప్యానెల్ తరఫున పోటీ చేస్తున్న అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండే వాతావరణం ఉంటుంది. అలాగే ఇంకేదైనా ఉన్నా కూడా కంప్లైంట్స్ ఉన్నా కూడా మేము తీసుకుంటాము. అందరూ ఓటుకు వినియోగించుకోండి, మా ప్యానెల్ గెలిపించండి. సివిఎన్ క్లబ్ అభివృద్ధి మా ధ్యేయంగా మేము పనిచేస్తాం.